AI artificial intelligence Telangana రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని తెలంగాణ రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలలో పైలట్ ప్రాజెక్టుగా దీన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. దీనికి సంబంధించి ఖమ్మం జిల్లాలో 6 పాఠశాలలు ఎంపిక చేశారు. ఈ 6 పాఠశాలల్లో సత్తుపల్లి మండలంలో 2 పాఠశాలలు ఎంపిక చేయడం జరిగింది. దీనిలో భాగంగా సిద్ధారం ఎంపీ యూపీఎస్ పాఠశాల ఏదైతే ఉందో ఈ పాఠశాలలో ఈ డిజిటల్ తరగతులు అనేది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ ద్వారా విద్యార్థులకు బోధనా తరగతులు ఇక్కడ జరుగుతున్నాయి. దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ సిద్ధారం పాఠశాలలో ఉన్నాం. దీనికి సంబంధించి విద్యార్థులకి ఇప్పటికే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ ద్వారా బోధనా విధానం అనేది జరుగుతుందో మనం పూర్తిగా చూసుకోవచ్చు. విద్యార్థులంతా కూడా కంప్యూటర్లో ఓపెన్ చేసి మ్యాథ్స్, తెలుగు ఇట్లా రకరకాల సబ్జెక్టులను చెబుతూ పాఠాలు నేర్చుకుంటున్నారు. దీనికి సంబంధించి పాఠశాల సిబ్బంది కూడా విద్యార్థులకి పూర్తిగా దగ్గరుండి వాళ్ళకి మౌస్ నడిపే విధానం, కీబోర్డ్ని ఏ విధంగా యూజ్ చేయాలి, మ్యాథ్స్ ఏ విధంగా చేయాలనేది దగ్గరుండి పర్యవేక్షణ చేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి పాఠశాల ప్రథమోపాధ్యాయులు మన దగ్గర ఉన్నారు. అసలు ఎలా జరుగుతుంది ఏంటనేది పూర్తిగా సార్ చెప్పండి సార్. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టింది. దీనికి సంబంధించి మన దగ్గర బోధనా విధానం ఏ విధంగా జరుగుతుంది?
మన దగ్గర కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం ఫిబ్రవరి 24వ తారీఖున ఇక్కడ మనం లాంచ్ చేసాం, ఎంఈఓ గారి సమక్షంలో చేసాం. అక్కడ నుండి మనకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏకే సంస్థ, ఈకే అనే సంస్థ మనకి సహకారం, సాంకేతిక సహకారం అందిస్తుంది. వారి ద్వారా క్లాసులో ఉన్న బ్యాక్ బెంచర్స్ అంటే కొద్దిగా విద్యలో వెనకబడిన వాళ్ళకి ఈ కంప్యూటర్స్ ద్వారా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనే కార్యక్రమం ద్వారా మనం ఈ మొత్తం క్లాసులు రన్ చేస్తున్నామండి. 10 మంది విద్యార్థుల్ని పైలట్ ప్రాజెక్ట్ కింద సెలెక్ట్ చేసుకున్నాం. మనకున్న ఎక్విప్మెంట్ కంప్యూటర్స్ ద్వారా మేమే ఇవన్నీ అన్నీ క్రోడీకరించుకొని పిల్లలకు నేర్పుతున్నాం. ప్రతిరోజు కూడా టీచర్స్ పిల్లల్ని దగ్గర కూర్చోబెట్టుకొని మొదట్లో 3-4 రోజులు మేము చెప్పడం జరిగింది. వాళ్ళే ఇక సొంతగా ఇప్పుడే చేయటం నేర్చేసుకున్నారు. వాళ్ళే కంప్యూటర్, ఇంతకుముందు కంప్యూటర్ అంటే తెలియని పిల్లలు ఈరోజు చక్కగా కంప్యూటర్ ద్వారా లెక్కలు, తెలుగు చక్కగా చేస్తున్నారు. ఒక్కో step by step, step by step చక్కగా నేర్చుకుంటున్నారు. వాళ్ళు చాలా అడ్వాన్స్గా ఉన్నారు. మిగిలిన పిల్లలు కూడా ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఇంకా మేము కూడా
ఇప్పటికే జిల్లాలో ఎంపిక చేసిన పాఠశాలకి చాలా వరకు ఏదో ఒక టెక్నికల్ ఇష్యూస్తో క్లాసులు మొదలవ్వాలి. కానీ మన దగ్గర పూర్తిగా క్లాసులు మొదలై విద్యార్థులు నేర్చుకుంటున్నారు. అసలు మన దగ్గర ఎంతమంది విద్యార్థులు ఉన్నారు, ఎన్ని కంప్యూటర్లు మనకి ఇచ్చారు, ఎంత అవసరం పడుతుంది మీకు?
యాక్చువల్గా మా దగ్గర 104 మంది విద్యార్థిని విద్యార్థులు ఉన్నారు. పాఠశాలలో యాక్చువల్గా కంప్యూటర్స్ లేవండి. లేకపోతే మేము మా గ్రామస్తులు కలిసి మేమంతా ఐడిబిఐ బ్యాంకు వారిని రిక్వెస్ట్ చేసాం. చేస్తే వాళ్ళు 6 కంప్యూటర్స్ ఇచ్చారు మాకు స్పాన్సర్షిప్. వారు ఇచ్చిన తర్వాత మేము ఇంటర్నెట్ సౌకర్యం కూడా మేమే సొంతగా ఏర్పాటు చేసుకొని పిల్లలకు కావాల్సిన హెడ్ ఫోన్స్ కూడా కావాల్సి వచ్చినాయి అందరికీ. అంటే వీళ్ళు మాట్లాడేది కూడా రికార్డ్ అవుతుంటుందండి వాళ్ళకి. సో కంప్యూటర్ తీసుకోవాలంటే డ్యూయల్ హెడ్ ఫోన్స్ అనేవి కావాల్సి వచ్చినాయి. అవి కూడా మేమే తెచ్చుకొని ఈ బ్యాంక్ వారి సహకారంతో ఈ ఇంటర్నెట్ కూడా మేమే సొంతగా ప్రొవైడ్ చేసుకొని తీసుకున్నామండి. ఖమ్మం జిల్లాలో మొట్టమొదట ప్రారంభించిన స్కూల్ ఇదే యూపీఎస్ సిద్ధారం. దీంట్లో పిల్లలు ఇంట్రెస్ట్గా ఉన్నారు. మాకు ఇంకా 15 కంప్యూటర్లు ఇస్తే టోటల్గా 20 కంప్యూటర్స్ ఉంటే మాత్రం మేము స్పోకెన్ ఇంగ్లీష్ని కూడా మేము స్టార్ట్ చేసాం. దాన్ని కూడా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా విద్యార్థులకి, ప్రతి విద్యార్థుల్ని ఇంగ్లీష్లో మాట్లాడేటట్టు చేయటం, ఇంగ్లీష్ని గ్రామటికల్గా మాట్లాడటం నేర్పడంతో పాటు అన్ని రకాల్లో కార్పొరేట్ పాఠశాల కంటే మా స్కూల్ ముందుండాలని మా లక్ష్యం సార్. దానికోసం ప్రయత్నం చేస్తున్నాం మేము.
అది ఇక్కడ అంటే ప్రధానోపాధ్యాయులు చెప్పేది. ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే పోటీ ప్రపంచంలో విద్యార్థులను ఏ విధంగా తీర్చిదిద్దాలనే కాన్సెప్టే ప్రధానంగా తీసుకొని దానికి అనుగుణంగా ఈ ఏఐని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీని వాడుకొని ఇక్కడ విద్యార్థులకు కూడా అదే స్థాయిలో కంప్యూటర్ విద్య అంటే ఆ కంప్యూటర్లో కూర్చోబెట్టడమే కాకుండా దానికి ఇన్పుట్ మెథడ్స్ ఏదైతే ఉంటుందో మౌస్, కీబోర్డు, అట్లాగే హెడ్ ఫోన్స్, వీటన్నిటి ద్వారా వీళ్ళు ఇచ్చే కమాండ్స్ సిస్టానికి, సిస్టమ్ నుంచి వీళ్ళకి వచ్చే కమాండ్స్, వీటన్నిటిని బ్యారేజ్ చేసుకుంటూ విద్యార్థిని పూర్తి స్థాయిలో కంప్యూటర్ మీద వాళ్ళకి ఈ కంప్యూటర్ విద్య, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ విద్య అందించే విధంగా ఇక్కడ ఏర్పాట్లు చేశారు. జరుగుతుంది కూడా ఇక్కడ. దీనికి సంబంధించి అసలు విద్యా బోధన ఏ విధంగా ఉంది, విద్యార్థులు ఏం చేస్తున్నారు ఏంటనేది ఇక్కడ చూసుకుందాం. నాన్న చెప్పండి, అసలు నువ్వు ఇప్పుడు ఏం చేస్తున్నావు నాన్న ఇక్కడ?
కంప్యూటర్.
ఇప్పుడు నువ్వు కంప్యూటర్లో ఏం చేస్తున్నావు, ఏం లెక్కలు చేస్తున్నావు?
మ్యాథ్స్.
మ్యాథ్స్ అంటే ఎలా చేస్తున్నావు, నీకు ఎలా తెలుస్తుంది అదంతా? ఎవరు నేర్పించారు?
టీచర్స్.
టీచర్. ఓకే, ఇప్పుడు నువ్వు మ్యాథ్స్ ఉంది కదా, 0 + 4 = ఎంత?
4.
4. ఎలా నువ్వు ఎలా ఐడెంటిఫై చేయగలుగుతున్నావు? నీకు దీని గురించి ట్రైనింగ్ ఇచ్చారా?
ఇచ్చారు.
ఇచ్చిన దాన్ని మొత్తం నువ్వు ఎక్కడ నోట్ చేసుకుంటున్నావా?
చేసుకుంటాను.
తర్వాత దాన్ని ఏం చేస్తుంటావు, ఎలా ప్రిపేర్ అవుతావు?
ఇక్కడ మౌస్ ఉంటుంది సార్, మౌస్ ద్వారా స్క్రీన్ మీద క్లిక్ చేస్తాను సార్.
ఓకే, ఎలా ఉంది గతంలో నీకు లెక్కలు ఏ విధంగా వచ్చునానా, ఇప్పుడు ఏ విధంగా చేస్తున్నావు?
గతంలో నేను బోర్డు మీద చూసి చేస్తాను సార్. ఇప్పుడు కంప్యూటర్లు వచ్చాయని కంప్యూటర్లో చూసి చేస్తాను ఇప్పుడు సార్.
ఇప్పుడు బాగుంది. ఓకే, ఇది విద్యార్థులు చెప్పేది. అంటే అసలు కంప్యూటర్ దూరం నుంచి చూసిన ఈ విద్యార్థులు, ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు ఏదైందో అటువంటిది వాళ్ళని కంప్యూటర్ ముందు కూర్చోబెట్టి ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ ద్వారా బోధన చేయటం అనేది వాళ్ళంతా చాలా ఎగ్జైట్మెంట్ ఫీల్ అవుతూ చాలా హ్యాపీగా వీళ్ళు ఇక్కడ విద్యను అభ్యసిస్తున్నారు. దీనికి సంబంధించి ట్రైనింగ్ మేడం ఇక్కడేమన్నారు, మేడం అడిగి అసలు విద్యార్థులకి ఏ విధంగా ట్రైన్ అప్ చేశారు, ఏ విధంగా చేశారు అనేది చెప్తారు. మేడం మీరు చెప్పండి, అసలు విద్యార్థులకి కంప్యూటర్ గురించి చూడటమే తప్ప చేయటం తెలియదు, అటువంటి దాన్ని వీళ్ళని ఎలా ట్రైన్ అప్ చేస్తారు, ఎలా చేస్తున్నారు వాళ్ళు?
ఫిబ్రవరి 24న ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ అయిందండి. స్టార్టింగ్లో సిస్టాలు కొన్ని కనెక్ట్ అవ్వలేదు, పిల్లలు నేర్చుకోవడానికి ఇబ్బంది పడ్డారు. ఒక పాస్ట్ 1 వీక్ నుంచి పిల్లలు దాని మీద క్రసర్ మూవ్ చేయడం కానీ, వాటిని ఎంటర్ చేయడం కానీ, నేర్చుకోవడం కానీ, సబ్మిట్ చేయడం కానీ నేర్చుకుంటున్నారు. లాంగ్వేజెస్ కొంచెం మాకు సిగ్నలింగ్ ప్రాబ్లం వల్ల కొద్దిగా ఇబ్బందిగా ఉంది. మ్యాథ్స్ అయితే పర్ఫెక్ట్గా అన్ని ప్రోగ్రామ్స్ చేయగలుగుతున్నారు. At a time 5 members systems ముందు కూర్చుని మేము లాగిన్ చేస్తే పిల్లలు ప్రతి ప్రోగ్రామ్ వాళ్ళు ఒక లెవెల్ సక్సెస్ అయితే నెక్స్ట్ లెవెల్కి వాళ్ళకి వెళ్ళడం జరుగుతుంది. క్లాసెస్ని బట్టి ఇందులో ప్రోగ్రామ్ ఉంది. థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ క్లాసెస్లో సి గ్రేడ్లో ఉన్న 5 మెంబర్స్ని మేము సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. వాళ్ళందరికీ పెన్ నెంబర్స్ ఉంటాయి. ఆ పెన్ నెంబర్స్ ద్వారా ఓపెన్ చేయడం జరుగుతుంది. క్లాస్ వైజ్గా ఇక్కడ ఆ గ్రేడ్ వైజ్గా వాళ్ళకి ఆ లెవెల్స్ ఉంటున్నాయి. వాళ్ళు ఆ లెవెల్లో సక్సెస్ అయితే your congratulations, you have to go to next level అని చూపిస్తుంది. సో వాళ్ళు ఎడిషన్స్ ఆ క్లాస్ లెవెల్ని బట్టి, గ్రేడ్ లెవెల్స్ని బట్టి additions, subtractions, multiplications, divisions and place values కూడా ఈ లెవెల్లో ఇప్పటి వరకు మేము చూసిన ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో ఒక లెవెల్ కంప్లీట్ అవ్వగానే ఇంకొక లెవెల్కి 2 digits problems, 3 digits problems అట్లా ప్లేస్ వాల్యూస్ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. సో వాళ్ళు తప్పు చేసినప్పుడు మళ్ళీ రీస్టార్ట్ కానీ రీ ట్రై అగైన్ అని కానీ చూపిస్తుంది. సో వాళ్ళ అప్పటికప్పుడు చూసుకుంటున్నారు. సింపుల్ ప్రాబ్లమ్స్ అయితే పిల్లలు అట్ ఏ గ్లాన్స్ చూసి ఆన్సర్ చేయడం జరుగుతుంది. కొంచెం వాళ్ళకి 2 డిజిట్ 3 డిజిట్ హార్డ్గా ఉన్నవి మాత్రం నోట్స్లో ఎక్కించుకుంటున్నారు. వాళ్ళకి వాళ్ళు సెల్ఫ్గా చేస్తున్నారు. మళ్ళీ ఇంటికి వెళ్ళి వాటిని మళ్ళీ రివైండ్ చేసుకుని నెక్స్ట్ క్లాస్కి వచ్చినప్పుడు చిన్న చిన్న నెక్స్ట్ లాస్ట్ డే ఏమైతే తప్పులు చేశారో వాటిని మళ్ళీ చూసుకుని చేయడం జరుగుతుంది. ఎక్కువగా కూడా జీరోస్ వచ్చిన దగ్గర పిల్లలు కన్ఫ్యూజ్ అవుతున్నారు. వాటిని మాత్రం మేము పక్క నుండి సపోర్ట్ చేయడం జరుగుతుంది. ట్రై అగైన్ అని వచ్చినప్పుడు మాత్రమే మేము టీచర్స్ని పక్క నుండి హెల్ప్ చేసి వాళ్ళకి ఓకే నీది తప్పు అయింది కాబట్టి మళ్ళీ రీ అగైన్లో రీస్టార్ట్ చేసి తప్పు చేసావు కాబట్టి చూసుకొని అక్కడ మిస్టేక్స్ ఇప్పటి వరకు అయితే పర్ఫెక్ట్గానే వాళ్ళు ఈ పాస్ట్ 1 వీక్ నుంచి పిల్లలు చేయడం జరుగుతుంది.
మొత్తం ఎన్ని సబ్జెక్టులు ఇక్కడ బోధనా విధానం జరుగుతుంది మేడం?
తెలుగు 1 to 5 వరకు FLNలో భాగంగా తెలుగు, ఇంగ్లీషు, మ్యాథ్స్ స్టార్ట్ అయింది సార్. ఇంగ్లీష్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు. తెలుగు మ్యాథ్స్లో ప్రోగ్రామ్స్ రన్ అవుతున్నాయి. తెలుగు మాకు ఎందుకో కొంచెం టెక్నికల్ ఇష్యూస్ వల్ల కొద్దిగా అవి సిగ్నలింగ్ ప్రాబ్లం వల్ల అది ఆడియో రికార్డింగ్ కూడా ఉంది, అది కొద్దిగా మేము ఇబ్బంది పడుతున్నాము. మ్యాథ్స్ అయితే పర్ఫెక్ట్గా రన్ అవుతుంది డైలీ.
అది ఇక్కడ టీచర్స్ చెప్పేది. అంటే ఇక్కడ ప్రధానంగా మనం చూసుకుంటే లాంగ్వేజెస్ సబ్జెక్టుకు సంబంధించి అది ఇక్కడ మనం చూసుకుంటే స్క్రీన్ మీద కంగ్రాచులేషన్స్ అని చెప్పేసి చెప్పిన, అంటే ఒక స్టూడెంట్కి ఆ రోజు ఇచ్చిన ప్రోగ్రామ్కి సంబంధించి కంగ్రాచులేషన్స్ అని పడినప్పుడు అది చాలా వాళ్ళు ఎగ్జైట్ ఫీల్ అయ్యి ఇంకా దాన్ని రెట్టింపు ఉత్సాహంతో నేర్చుకునేందుకు ఇంట్రెస్ట్ అవుతున్నారు. ప్రధానంగా మనం గ్రామాలలో ఏ ఇంట్లో చూసినా ఆ హ్యాండ్రాయిడ్ మొబైల్ అనేది లేని ఇల్లు ఉండదు. ఎవరు ఏ విద్యార్థి చేతిలో చూసినా హ్యాండ్రాయిడ్ మొబైల్స్ని గేమ్స్ రూపంలో వాళ్ళు చెడిపోయే విధంగా ఉన్న సందర్భంలో ఈ స్కూల్లో నేర్పిన ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ ప్రోగ్రామ్ ఏదైతే ఉందో దీని ద్వారా ఆ మొబైల్ని కూడా మంచికి యూజ్ చేసే అవకాశం ఉండిద్దని కూడా కొంతమంది తల్లిదండ్రులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ప్రధానంగా మనకి ఇక్కడ చూసుకుంటే మ్యాథ్స్, తెలుగు సబ్జెక్టులు అంటే లాంగ్వేజెస్ సబ్జెక్టులు వచ్చేసరికల్లా సాఫ్ట్వేర్లో కొన్ని టెక్నికల్ ఇష్యూస్ ఉండటం వల్ల ఈ సమస్య వస్తుంది. మ్యాథ్స్ సంబంధించి పూర్తిగా విద్యార్థులు పూర్తి స్థాయిలో నేర్చుకుంటున్నారు. కంప్యూటర్ వీళ్ళకిచ్చే కమాండ్స్ ఏదైతే ఉందో దాన్ని కొంత ఇంగ్లీష్ వర్డ్స్ రావడం వల్ల కూడా దాన్ని వీళ్ళు ఈజీగా ఇంగ్లీష్ని కూడా కమాండ్ చేయగలిగే పరిస్థితి వస్తుందని చెప్పేసి టీచర్స్ చెప్తున్నారు. ప్రధానంగా వీళ్ళకి పైలట్ ప్రాజెక్ట్ కింద తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ కంప్యూటర్స్ ప్రోగ్రామ్ ద్వారా వీళ్ళకి విద్యాబోధన జరుగుతుందో మొదటి నుంచి కూడా ఎన్ని సమస్యలు వచ్చినప్పుడు కూడా ఈ పాఠశాల సిబ్బంది తమ సొంత డబ్బులు ఉపయోగించి మరి విద్యార్థులకు కావాల్సిన కంప్యూటర్లు కానీ వారికి కావాల్సిన హెడ్ ఫోన్స్ కానీ అన్ని రకాలుగా పూర్తి స్థాయి కంప్యూటర్కి వీళ్ళు కమాండ్ ఇచ్చే విధంగా ఆ కమాండ్స్ని వీళ్ళు సేకరించి అక్కడ యూజ్ చేసే విధంగా అన్ని రకాలుగా సిద్ధపరచుకొని దీనికి ఇక్కడ ఇంటర్నెట్ కూడా ఏర్పాటు చేసుకుని ఎటువంటి సమస్యలు లేకుండా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్గా ఇక్కడ రన్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. సత్తుపల్లి మండలం సిద్ధారం ఎంపీయూపీ స్కూల్ నుంచి రామకృష్ణ.